Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేసుకునే పర్మిషన్ ఇవ్వలేదండి. కానీ కొంతమంది పేర్లు మార్చి కాపీ చేసుకుని యూట్యూబ్ ఛానల్స్లోనూ సోషల్ మీడియాలోనూ స్టోరీస్ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు ఎక్కడైనా అలా చూసినట్లయితే నాకు ఇన్ఫామ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 86వ భాగం. రాధిక పంపిన నోటీస్ చూసిన సంజయ్కే కాకుండా ఇంట్లో అందరికీ గట్టి షాకే తగిలింది. రాధిక నోటీస్ పంపడమేంట్రా, తనకి కనీసం చదువు కూడా రాదు, అలాంటిది పంపింది రాధిక కాదమ్మా, అడ్వకేట్ శ్యామల అనగానే అడ్వకేట్ శ్యామల అంటే మిగతా వాళ్ళకి తెలియకపోయినా జగన్నాథ్కి ఒక ఐడియా ఉంది. పట్టుకున్న ఏ కేసునైనా అంత ఈజీగా వదిలిపెట్టే క్యాండిడేట్ కాదు. న్యాయం వైపే నిలబడి ఎంతమంది రాజకీయ నాయకులను కూడా కోర్టుకు ఇచ్చిన ఘనత శ్యామలది. ఏంటి సంజు ఇది? ఆ పిల్లకేమీ తెలియదనే కదా నువ్వు తనకి దారి చూపించి పెళ్లి చేసుకుందామనుకుంటున్నావు, కానీ తనేమో. నాకు అదే అర్థం కావట్లేదు సార్. చూడు సంజయ్, నువ్వనుకున్నట్టు ఆ పిల్లేమీ అమాయకురాలు కాదు. లాయర్ శ్యామల అంటే ఎవరనుకున్నావు? పెద్ద పెద్ద వాళ్ళని సైతం గడగడలాడించిన హైకోర్టు అడ్వకేట్. నువ్వు దానికి ఏమీ తెలియదన్నావు, కానీ అన్నీ తెలిసి నీ దగ్గరకు వచ్చింది. ఆ పిల్ల ఖచ్చితంగా నువ్వు తన భర్తవి, నువ్వు తనకే కావాలని అడుగుతుంది. అప్పుడేం చేస్తావు? ఇవ్వడానికి నేనేమీ బొమ్మను కాదు సార్. అయినా ఈ కేసు ఫైల్ చేయింది ఫ్యామిలీ కోర్టులో. తనే ఉద్దేశంతో కేసు ఫైల్ చేసిందో తనకేం కావాలో అందరి ముందే తెలుసుకుంటాను. నువ్వేం భయపడకు సంజయ్, నీకోసం మంచి లాయర్ని నేను మాట్లాడతాను. ఎలాగో ఆ పిల్ల లైఫ్ సెట్ చేశాక పెళ్లి చేసుకుంటానన్నావు కదా, అదేదో కోర్టు ద్వారా క్లియర్ చేసుకుంటే సరిపోతుంది. ఆ శ్యామలని తలదన్నే లాయర్ని నేనే మాట్లాడతాను అని జగన్నాథ్ అంటే, నాకే లాయర్ అక్కర్లేదు సార్, నేను హ్యాండిల్ చేయగలను, you don't worry అని చెప్పి టైం అవడంతో హాస్పిటల్కి బయలుదేరిన సంజయ్ ఆలోచనల నిండా అసలు రాధికకి శ్యామలకి ఎలా పరిచయమైందో అర్థం కాకపోగా ఎన్నో నెలలు చూసిన రాధిక మనస్తత్వాన్ని బట్టి తనని బాధ పెట్టే పని ఎప్పుడూ చేయదు. అలాంటిది ఎలా కోర్టులో కేసు ఫైల్ చేయడానికి ఒప్పుకుందో అర్థం కాలేదు సంజయ్కి. నువ్వే ఉద్దేశంతో కేసు వేశావో నాకు తెలియదు రాధిక. అదేమైనా కానీ నా మనసుకి ఇష్టం లేని పని నేనెప్పటికీ చేయను. అలాగే నీ బాధ్యత నాది, ఇది నిజం అని గట్టిగా అనుకున్నాడు సంజయ్.
Family court, Bengaluru. Central minister అవ్వడం వల్ల జగన్నాథ్ అక్కడికి వస్తే అందరికీ లేనిపోని డౌట్స్ వస్తాయని అతను వీడియో కాల్లో అక్కడ జరిగేది చూస్తుంటే సంజయ్ చేతిని గట్టిగా పట్టుకొని భయమేస్తుందిరా అంటుంది సరయు. ఆమె చేతిని చిన్నగా ప్రెస్ చేసి, నాకిష్టం లేకుండా కోర్టు కూడా బలవంతంగా ఇద్దరినీ కలిపించలేదు సరు. అయినా మాకు జరిగింది మైనర్ మ్యారేజ్, అది చెల్లదు. ఈ విషయం తనకు కూడా తెలుసు కదా, తెలిసి కేసు పెట్టిందంటే ఏమనుకోవాలి? పైగా డాడీ చెప్పాడుగా లాయర్ శ్యామల అంటే ఎంత పేరుందో. ఇద్దరూ కలిసి ఎక్కడ నిన్ను నాకు దూరం చేస్తారోనని భయమేస్తుంది. అలా ఏం జరగదులే, నువ్వు టెన్షన్ పడకు అంటుండగానే వాళ్ళ ముందు ఒక కారు ఆగడం, అందులో నుండి శ్యామలాదేవితో పాటు ఆమె దగ్గర జూనియర్లుగా ప్రాక్టీస్ చేస్తున్న మరో ముగ్గురు జూనియర్ లాయర్లు కూడా దిగారు. శ్యామలాదేవి గురించి తెలుసుకున్న సంజయ్ ఆమె వైపు తీక్షణంగా చూస్తుంటే అతని వైపు చూసి నవ్వుతూ లోపలికి వెళ్ళింది శ్యామల. మిస్టర్ సంజయ్, మీ తరపున వాదించడానికి లాయర్ ఎవరూ లేరా అని జడ్జి అడిగితే పైకి లేచి నిలబడి, నో సార్, నా వాదన నేనే చేసుకుంటాను, నాకే లాయర్ అవసరం లేదు అన్నాడు సంజయ్. ఓకే మిసెస్ రాధిక అనగానే సన్నగా వినిపిస్తున్న మువ్వల చప్పుడు కొద్ది కొద్దిగా దగ్గరవుతుంటే ఆ మువ్వల చప్పుడు ఎవరిదో అర్థమై నెమ్మదిగా తలపైకెత్తాడు సంజయ్. చీర కొంగు భుజం చుట్టూ కప్పుకొని తలొంచుకుని లోపలికి వచ్చిన రాధికని చూడగానే 2 రోజుల నుండి తనెక్కడికి వెళ్ళిందో ఏమైందోనని ఉన్న టెన్షన్ మొత్తం తీసేసినట్టు అనిపించింది రమకి సాకేత్కి. నుదుటిన పెద్ద బొట్టు, కళ్ళకి మెత్తేసిన కాటుక, బిగించి అల్లిన జడ, చేతి నిండా ఎరుపు పచ్చ కలిపిన గాజులతో చూడగానే చిరాగ్గా అనిపించేలా ఉన్న రాధికని చూసి, చిచి, ఇలాంటి దానికి నా సంజయ్ కావాలా? ఈ పల్లెటూరి మొహానికి లాయర్ సపోర్ట్ ఒకటి. పొరపాటున కూడా సంజయ్ దీన్ని మనిషిలా కూడా చూడడు. అయినా డాడీ చెప్పినట్టు సంజయ్ నా వైపు ఉంటే ఈ కోర్టులో లాయర్లు మాత్రం ఏం చేస్తారు అనుకుంటూ సరయు పళ్ళు నూరుతుంటే, ఈ పల్లెటూరి ముద్దుతో అమ్మ అంత క్లోజ్గా ఉన్నప్పుడు, లేదంటే ఇది అన్నయ్య పనులన్నీ దగ్గరుండి చేస్తున్నప్పుడైనా నాకు డౌట్ రాలేదు. అప్పుడే డౌట్ వచ్చుంటే ఎవరికీ తెలియకుండా దీన్ని బయటికి పంపించేదాన్ని. అంతా కర్మ అనుకుంటూ తిట్టుకుంటూ చూస్తుంది సవిత. ఎవరి వైపు చూడకుండా జడ్జికి నమస్కారం చేసి శ్యామల పక్కన కూర్చుంది రాధిక. రాధిక తరపున నేను వాదిస్తున్నాను మిలాట్ అని శ్యామల లేవస్తే, ఓకే ప్రొసీడ్ మిలాట్, నా క్లయింట్ రాధికని డాక్టర్ సంజయ్ కృష్ణ పెళ్లి చేసుకుని ఇప్పుడు తనకిష్టం లేదంటూ ఆమెను వదిలించుకోవాలని చూస్తున్నాడు. ఏమా నిజమేనా అన్న జడ్జ్ రాధికని అడిగితే కన్నీళ్లతో సంజయ్ వైపు ఒకసారి చూసి అవునన్నట్టు తలూపింది. కోపంగా నో సార్, అది అబద్ధం అంటూ పైకి లేచాడు సంజయ్. ఏది అబద్ధం మిస్టర్ సంజయ్ కృష్ణ? తనని పెళ్లి చేసుకోవడమా, లేదంటే మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కోసం నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా ఇంట్లో నుండి వెళ్ళిపోమని అర్ధరాత్రిని చూడకుండా బయటికి గెంటడమా అని శ్యామల అడిగితే, నేను బయటికి గెంటే లేదు, వెళ్ళిపోమని చెప్పాను.
రెండింటికి పెద్ద తేడా లేదు. నా జీవితంలో నుండి వెళ్ళిపోమ్మన్నాను, కానీ తనకు మంచి జీవితాన్ని ఏర్పరచాలనుకున్నాను డాక్టర్. కట్టుకున్న భార్యకి మంచి జీవితాన్ని ఏర్పరచాలనుకున్నావా మిస్టర్ సంజయ్? అవును, ఎందుకంటే మా మధ్య జరిగిన పెళ్లికి అర్థం లేదు అని సంజయ్ అంటే, అదేంటి మిస్టర్ సంజయ్, పెళ్లికి అర్థం లేకపోవడమేంటి అని జడ్జి అడిగాడు. మా పెళ్లి జరిగినప్పుడు తన వయసు 5 ఏళ్ళు, నా వయసు 15 సంవత్సరాలు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు సంజయ్. మిసెస్ శ్యామల, ఈ పెళ్లి చెల్లదని మీకు తెలీదా అని కాస్త కోపంగా జడ్జి శ్యామలని అడిగితే, తెలుసు సార్, కానీ ఈ 13 సంవత్సరాలుగా ఈ అమ్మాయి అతని రూపం తెలియకపోయినా అతన్నే దేవుడిగా భావించి ప్రాణంగా ప్రేమిస్తుంది. మరి ఈ అమ్మాయికి సమాధానమేంటి? అది కోర్టుకు అవసరం లేదు మిసెస్ శ్యామల. చట్ట ప్రకారం వీళ్ళకి జరిగింది బాల్య వివాహం, అది చెల్లదు అనగానే అందరి పెదవుల మీద సన్నగా నవ్వు చేరితే రాధిక మనస్సు భారంగా మారిపోయి కళ్ళల్లో నుండి కన్నీళ్లు ధారగా కారుతున్నాయి. శ్యామల ఏదో చెప్పబోతుంటే, సార్ నేను కాస్త మాట్లాడచ్చా అంటూ పైకి లేచింది రాధిక. చెప్పమ్మా, నీ మనసులో ఏముందో ధైర్యంగా మాట్లాడే హక్కు నీకు ఇక్కడుంది. మాకు జరిగిన పెళ్లి చెల్లదంటున్నారు, మరి నా మెల్లో కట్టిన ఈ పసుపు తాడుకు విలువ లేదా? ఒక రకంగా చెప్పాలంటే లేదనే చెప్పాలి. బొమ్మల పెళ్లికి విలువేముంటుంది చెప్పు అన్నాడు జడ్జి. గొంతులో నుండి ఒక్క మాట కూడా బయటికి రాకుండా ఉంటే, నేను మా బావని కొన్ని ప్రశ్నలు అడగచ్చా సార్? అడుగమ్మా అని పర్మిషన్ ఇవ్వడంతో కంటి నిండా నీళ్లతో సంజయ్ని చూస్తూ, నీకు నేనంటే ఇష్టం లేదా బావా అని అడిగింది రాధిక. నీ మాట మంచితనం చూసిన వాళ్ళెవరైనా నిన్ను ఇష్టపడకుండా ఉండలేరు రాధిక. మరి నీకెందుకు నేనంటే ఇష్టం లేదు? ఇష్టం వేరు, ప్రేమ వేరు రాధ. నీ మీద ఇష్టముంది, కానీ ప్రేమ లేదు. మరి మన పెళ్లి జరిగేటప్పుడు నేను చిన్నపిల్లని కానీ నువ్వు కాదు కదా బావా. ఈ పెళ్లి ఇష్టం లేదని అప్పుడెందుకు చెప్పలేదు? చెప్పాను, కానీ మీ నాన్న వినలేదు. తప్పని పరిస్థితుల్లో నువ్వు చదువుకోవాలంటే డబ్బు కావాలి కాబట్టి, ఆ డబ్బు కావాలంటే నన్ను పెళ్లి చేసుకోవాలి, అందుకోసం నన్ను పెళ్లి చేసుకున్నావా అని బాధగా అడిగింది రాధిక. ఒక రకంగా అంతేనేమో. మరి 13 సంవత్సరాలు ఏ రోజు ఏ ఒక్క క్షణం కూడా నీకు నేను గుర్తురాలేదా? అలాంటప్పుడు ఒక్కసారి అయినా ఈ పెళ్లి చెల్లదు, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు అని మా నాన్నకి ఏదో రకంగా చెప్పాలని నీకెందుకు అనిపించలేదు బావా? ఆ ప్రశ్నకి సమాధానం చెప్పలేకపోయాడు సంజయ్. అంటే డబ్బు తీసుకుని పశువుల మెల్లో తాళి కట్టినట్టు నా మెల్లో తాళి కట్టావా అని అడిగింది అసహనంగా. అలా అనుకురాధా, నిన్ను నేనెప్పుడూ అలా అనుకోలేదు. ఇప్పటికీ ఒక్కటే మాట చెప్తున్నాను, నీ బాధ్యత మొత్తం నాది. నీ ఫ్యూచర్ని పూలబాట చేసేలా నేను చూసుకుంటాను అన్నాడు సంజయ్. చూడమ్మా, నీ డబ్బుకి 3 రెట్ల డబ్బిస్తానంటున్నాడు, ఒక్కసారి ఆలోచించు. అర్థం లేని పెళ్లి కోసం నీ ముందున్న భవిష్యత్తుని పాడు చేసుకోవద్దని జడ్జి చెప్పాడు. డబ్బుతో నా 13 ఏళ్ల ప్రేమకి, ఇన్నేళ్ల నా నిరీక్షణకి చెల్లైపోతుందా సార్?
అని అడగగానే, నువ్వు ఒకవైపు నుండే ఆలోచిస్తున్నావమ్మా, అతను మరో అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. అలాంటప్పుడు 2 ఏళ్ల తన ప్రేమని వదులుకోవడానికే తనకంత బాధగా ఉంటే మరి 13 ఏళ్ల నా నిరీక్షణని నేనెందుకు వదులుకోవాలి? చెప్పు బావా, నా నిరీక్షణకి విలువే లేదా? ఇన్నేళ్ళు నువ్వెలా ఉంటావో తెలియకపోయినా ఊహల్లోనే నీ రూపాన్ని గీసుకుని బతికాను. మరి నా ప్రేమకి అర్థం లేదా? నా కళ్ళలో నీ మీద నా ప్రేమ కనిపించట్లేదా బావా అని ప్రేమగా అడుగుతుంటే సమాధానం చెప్పలేకపోయాడు సంజయ్. అక్కడే ఉన్న సవిత కోపంగా, ఏంటి మాటి మాటికి ప్రేమ నిరీక్షణ అంటావు? అసలు నువ్వెలా ఉన్నావో చూసుకున్నావా? చదువులేని నీలాంటి పల్లెటూరి మొద్దుని మా అన్నయ్య ఎలా పెళ్లి చేసుకుంటాడనుకున్నావు అని గట్టిగా అరిచింది సవిత. ఆమె వైపు చూస్తూ, education should be thought and not pride. Do you know why our country is admire so much for foreign countries with beautiful gifts regardless of property? Women and men create a beautiful world. If they want to get married in love, there are no arranged marriages in your country అని అనర్గళంగా ఇంగ్లీష్ మాట్లాడిన రాధికని సంజయ్తో సహా ప్రతి ఒక్కరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఈ అమ్మాయి చదువుకుందా అనుకుంటూ చూస్తుంది శ్యామల కూడా. చదువు సంస్కారాన్ని నేర్పాలి, అంతేగాని అహంకారాన్ని కాదు. మీ అన్నయ్యకి రెండిట్లో ఏది ఉందో నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మన దేశాన్ని విదేశాలు ఎందుకంత గొప్పగా చూస్తాయో తెలుసా? అందచందాలతో ఆస్తిపాస్తులతో సంబంధం లేకుండా ఆడా మగ ఒక అందమైన ప్రపంచాన్ని ఏర్పరచుకుంటారు. ప్రేమించుకునే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే మన దేశంలో అరేంజ్డ్ మ్యారేజెస్ ఉండవు అని కన్నీళ్లతో, మరి అలాంటి దేశంలో పుట్టిన నేనెందుకు నా భర్తను వదులుకోవాలి? ఇది నా హక్కు. నా హక్కును నేనెందుకు మరొకరికి త్యాగం చేయాలి? నాకు నా భర్త కావాలి సార్, లేదంటే ఇక్కడే చావనైనా చస్తాను, కానీ మీరు చెప్పిన కాంప్రమైజ్కి నేను ఒప్పుకోను అని గట్టిగా చెప్పింది రాధిక. సంజయ్ కోపంగా, అంటే నువ్వింటే ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకున్నందుకు కలిసి ఉండాలంటావా? ఈ ప్రశ్న నా మెడలో తాళి కట్టే ముందు ఆలోచిస్తే ఇంత దూరం వచ్చేది కాదు కదా బావా. కానీ ఇప్పుడు నేను నిన్ను వదులుకోవడానికి సిద్ధంగా లేను. ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఇదే కోర్టులో ఇక్కడే నీ కళ్ళ ముందే ఆత్మహత్య చేసుకుంటాను అంటుంటే, ఏయ్ ఏంటా మాటలు? అర్థం చేసుకో రాధిక, నా మనసులో మరొక అమ్మాయి ఉంది అని లాలనగా చెప్పాడు సంజయ్. 13 ఏళ్లుగా నా మనసులో నువ్వు మాత్రమే ఉన్నావు బావా. చిరాగ్గా, అయితే ఇప్పుడేమంటావు? నాకు నువ్వు కావాలి, నేను నీ భార్యని, నీ మీద నాకు పూర్తి హక్కుంది. పక్కనే ఉన్న సరయుని చూస్తూ, ఏమీ లేని వాళ్ళకి మీ మనసులో చోటిచ్చినప్పుడు నీలో సగాన్ని నాకివ్వడానికి ప్రయత్నించు. అది జరగని పని. నేను నిన్ను వదులుకోవడం కూడా జరగని పని బావా. నీ లైఫ్ బాగుండేలా నేను చేస్తానంటున్నాను కదా. నా జీవిత గమ్యమే నువ్వు. ఇన్నేళ్ళు నీకోసమే బతికాను. నువ్వు నన్ను అంతఃపురంలో పెట్టినా నీ గుండె గుడిలో ఉన్నంత సంతోషంగా నేను ఉండలేను అంటుంటే, చూడమ్మా, నువ్వు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు. అతను తను చేసింది తప్పని నీకు తగిన దారి చూపిస్తానంటున్నాడు కదా.
ఆ దారి నాకు అక్కర్లేదు సార్, నాకు నా భర్త కావాలి. అతనికి నువ్వంటే ఇష్టం లేదమ్మా, మీ పెళ్లి చెల్లదు. అయినా ఇష్టం లేని వ్యక్తికి భార్యగా వెళ్ళిన నువ్వు బాధపడ్డం తప్ప లాభం లేదు. ఇష్టం లేని మనిషితో కలిసి ఉండాలనుకునే మనస్తత్వం కాదు సార్ నాది. అలాంటి చోటు నాకు అక్కర్లేదు. అదేంటమ్మా, అతనితోనే ఉంటానంటున్నావు, ఉండను అంటున్నావు, అసలు నీకేం కావాలి అని అడిగాడు జడ్జి. నా బావ లేకుండా నేను బతకలేను సార్. ఇది చూసే వాళ్ళకి ఒక మగాడి కోసం ఇంతలా వెంపర్లాడడం అవసరమా అనిపించచ్చు. కానీ చిన్నప్పటి నుండి నా బావ తప్ప మరో ప్రపంచమే లేకుండా బతికిన నాకు నా బావే ప్రపంచం. అలాంటిది మా మధ్య జరిగిన పెళ్లి పెళ్లి కాదని, అతను మరో అమ్మాయిని ఇష్టపడుతున్నాడని, నాకు మరో దారి చూపిస్తాను అని మీరంటే నేను ఒప్పుకోను. అలా అని అతనికి ఇష్టం లేకుండా తన జీవితంలోకి రాను లేను. అందుకని అందుకని చెప్పు, అందుకని ఏం కావాలంటావు అని సంజయ్ గట్టిగా అడగడంతో తను ఏం చెప్తుందా అని శ్యామలతో సహా ప్రతి ఒక్కరూ ఆసక్తిగా చూస్తున్నారు. వీడియో కాల్లో ఉన్న జగన్నాథ్ కూడా తను చెప్పే సమాధానం కోసం గుండె చిక్క పట్టుకొని చూస్తున్నాడు. తీక్షణంగా సంజయ్ వైపు చూస్తూ, నాకంటూ ఎవ్వరూ లేరు. నా గమ్యం వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను. ఆ దారి నాకు మూసుకుపోయింది. అందుకని ఒక్క 6 నెలలు నాతో కాపురం చేసి మా బావని నాకు ఒక బిడ్డని కనివ్వమనండి. ఆ బిడ్డనే నా ప్రపంచంగా బతుకుతాను. ఇంకెప్పుడు నా బావ దరిదాపుల్లోకి కూడా వెళ్ళను. ఒక చిన్న వెలుగు ఆ బిడ్డ ద్వారా నాకు వచ్చిందనుకుంటాను అనగానే అనుకోని ఆ సమాధానానికి కూర్చున్న వాళ్ళంతా షాక్తో లేచి నిలబడ్డారు, శ్యామలతో సహా. విన్నారు కదా ఫ్రెండ్స్, అసలు చదువే లేదనుకున్న రాధిక అనర్గళంగా ఇంగ్లీష్లో మాట్లాడమే కాకుండా తన వాదన తనే చేసుకుని 6 నెలలు కాపురం చేసి సంజయ్ని బిడ్డని కనివ్వమని చెప్తుంది. మరి దీనికి సంజయ్ ఒప్పుకుంటాడా? కోర్టు ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.